పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియులారా, ఈ శుక్రవారం రోజున మనం అందరం కూడా నీవు దేవుని ప్రియమైన బిడ్డగా నీవు జీవిస్తున్నావా అన్నటువంటి ధ్యానాంశం మీద మనందరం కూడా కొద్దిసేపటి పాటు దేవుని ఆత్మీయ వచనాలను మనందరం కూడా ధ్యానం చేసుకుందాము. ప్రియులారా, దేవుడు కోరుకునేది నీ మేధస్సును కాదు. దేవుడు కోరుకునేది నీ ఆస్తు అంతస్తులను బట్టి నిన్ను కోరుకోడు. దేవుడు నీ అందచందాలను బట్టి నిన్ను కోరుకోడు. దేవుడు నీకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ బట్టి నిన్ను కోరుకోడు. దేవుడు నీకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులను చూసి ఆయన నిన్ను ఎన్నుకోడు. దేవాతి దేవుడు ఎటువంటి వారిని కోరుకుంటాడయ్యా అంటే, ఎవరి హృదయం అయితే, ఎవరి ఉదయకాలం అయితే, ఎవరి ప్రతిరోజు కూడా వారి దినచర్య దేవుని కోసము ఎదురు చూస్తుంటుందో, దేవుణ్ణి ఆరాధిస్తుంటుందో, దేవునికై పరితాపిస్తూ ఉంటుందో, దేవుని కోసం ఆరాట పడుతూ ఉంటుందో, అటువంటి హృదయాన్ని దేవుడు కోరుకుంటాడే కానీ, నీ తల్లిదండ్రులు ఉద్యోగస్తులు కాబట్టి నేను నిన్ను ఎన్నుకుంటున్నా అని కాదు. నీకు ఇంత బలగం ఉంది కాబట్టి నేను నిన్ను ఎన్నుకుంటున్నా అని చెప్పేసి దేవుడు ఎప్పుడు కూడా ఇటువంటి వారిని ఎన్నుకోడు ప్రియులారా. నీకెంత బలం ఉన్నా, నీకు ఎంత శక్తి సామర్థ్యము ఉన్నా, పట్టనంత బంగారం ఉన్నా, లెక్కించలేనంత పేరు ప్రఖ్యాతులు ఉన్నా, దేవునిచే నీవు ఎన్నుకోబడాలి అన్నా, దేవుని చేత నువ్వు ప్రియమైన బిడ్డగా పిలువబడాలి అన్నా, నీకు కావలసినటువంటి అర్హత, నీకు కావలసినటువంటి ఆ భాగ్యము నీకు కలగాలి అంటే, నీలో నీవు ఏమైపోవాలి అంటే దేవునికి ప్రియమైన బిడ్డగా నీవు కనపడాలి. ఏ విధంగా కనపడాలయ్యా దేవునికి ప్రియమైన బిడ్డగా అంటే, మొబైల్తో నీవు ఉండడం వలన కాదు, ఇన్స్టాగ్రామ్లో అయితేనేమి, సోషల్ మీడియాలో అయితేనేమి, ఇతర ఏ బహిరంగంగా నీవు నీ గురించి కనువిందుగా కనపడాలి అన్న అటువంటి వారిని దేవుడు ఎప్పుడు కూడా ప్రియమైన బిడ్డలుగా ఎన్నుకోడు, ప్రియమైన వారిగా ఆయన పిలువడు. ఎవరిని ఆయన పిలుస్తాడా అంటే ఎవరైతే ఆయన వలె ఆయన కొరకు ఎదురు చూస్తూ ఆయనను ఆరాధిస్తూ ఉంటారో వారి కోసమే దేవాతి దేవుడు ప్రత్యేకమైనటువంటి ప్రణాళికలను ఆయన ఏర్పరచుకునే ఉంటాడు. అందుకు మనకు నిండు నిదర్శనం దావీదు గారు. అందుకే మనందరం కూడా సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనము చదువుకుందాము. కానీ యావే ఇతని రూపమును ఎత్తును చూచి భ్రమయకుము, నేను అతనిని నిరాకరించితిని. దేవుడు నరుడు చూచిన చూపుతో చూడడు. నరుడు వెలుపలి రూపును మాత్రమే చూచును, కానీ దేవుడు హృదయమును అవలోకించును అని చెప్పెను. చూడండి, దేవుడు మన అంతర్గత ఆ శరీరాన్ని చూసి ఆయన నిన్ను ఎన్నుకోడు, ఆయన నిన్ను నిరాకరిస్తాడు. నీవు చూసేటటువంటి చూపుతో, నీవు ఆలోచించేటటువంటి ఆలోచనతో, నీవు వేసేటటువంటి ఆ మార్క్స్తో, నీవు ఉద్దేశించినటువంటి ఆ ఉద్దేశముతో ఆయన నరులను ఎన్నుకోడు. మన ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. అందుకే మానవుని ఆలోచనలను ఆయన నిరాకరిస్తాడు. ఎవరిని ఎన్నుకోవాలో, ఎవరితో గొప్ప కార్యాలు చేయాలో, ఎవరి ద్వారా గొప్ప కార్యాలు చేయబడతాయో, ఎవరు ఆయనకు సన్నిహితంగా ఉంటున్నారు, ఎవరు ఆయనను ఆరాధిస్తున్నారు, ఎవరు ఆయనను పూజిస్తున్నారు, ఎవరి ద్వారా ఆయన కీర్తింపబడుతున్నాడు, ఎవరి హృదయము ఆయనకై పరితాపిస్తుంది, ఆయన ఎవరి హృదయము ఆయన కొరకు పరిగెత్తుతుంది, ఎవరి కొరకు ఆయన ముఖ్యముగా ప్రణాళికలు వేసి ఉన్నాడు అని చెప్పేసి దేవుడు ఇవన్నీ కూడా ఆయన చిత్రీకరించి చూస్తాడండి. చూసిన తరువాతే నిన్ను ఎన్నుకుంటాడు. అంతేకాని నీకు బలగం ఉంది, బలము ఉంది, అది ఉంది, ఇది ఉంది అని చెప్పేసి నిన్ను ఎన్నుకోడు. అది మనం గమనించాలి ప్రియులారా. అందుకే నీవు ప్రియమైన బిడ్డగా నీవు జీవిస్తున్నావా? దేవునికి నీవు ఇష్టమైనటువంటి ప్రియ బిడ్డగా నీవు జీవిస్తున్నావా?
నీ ఆలోచనలు అయితేనేమి, నీ వైఖరి అయితేనేమి, నీ జీవిత విధానం అయితేనేమి ఏ విధంగా ఉంది? ఏ విధంగా కట్టుకుంటున్నావు? ఏ విధంగా నడవగలుగుతున్నావు? ఏ విధంగా ముందుకు సాగగలుగుతున్నావు? మరి ఒకనాడు దేవుడు నిన్ను పిలిస్తే నీ హృదయాన్ని చూసి పిలిచేటటువంటి దేవునికి నీ హృదయం ఏ విధంగా ఉంది? అంతేకాని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్ళి దుస్తులు ధరించి, మేకప్లు కొట్టేసి, మంచి ఎక్సర్సైజ్ చేసేసి, జిమ్ములకు వెళ్ళి మనం కండరాలను పెంచుకుంటే నన్ను దేవుడు పిలుస్తాడు, దేవుని ద్వారా నేను పిలువబడుతాను, దేవుని యొక్క గొప్ప కార్యాలు నా వలన చేయబడతాయి అని అనుకోవడం మూర్ఖత్వం. అందుకే దేవునికి సంసిద్ధంగా ఉండాల్సింది ఏమిటయ్యా అంటే నీ హృదయం. అందుకే మనము అదే సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 10, 11, 12 చదువుకుంటే, ఈ రీతిగా ఈషాయి తన ఏడుగురు కుమారులను సమూవేలు ఎదుట నిలిపెను, కానీ అతడు యావే వారిని ఎన్నుకోలేదని చెప్పెను. సమూవేలు, నీ కుమారులందరూ వీరేనా అని ఈషాయిని అడిగెను. అతడు, కడగొట్టువాడు ఇంకొకడున్నాడు, వాడు పొలమున గొర్రెల కడ ఉన్నాడు అనెను. సమూవేలు, ఎవరినైనా పంపి కుర్రవానిని పిలిపింపుము, అతడు వచ్చే వరకు నేను భోజనముకు కూర్చుండను అని పలికెను. ఈషాయి చిన్న కుమారుడు పిలువ పంపెను. అతడు ఓడలు బంగారము వలె నుండెను, కండ్లు మిలమిలా మెరియుచుండెను, ఆకృతి సుందరముగా నుండెను. అప్పుడు యావే, నేను కోరుకొనిన వాడు ఇతడే, ఇతనిని అభిషేకింపుము అనెను. చూడండి, ఈషాయి చిన్న కుమారుడైనటువంటి దావీదును తక్కువగా చూశాడు. వీడు కాదులే, వీనిని ఎవరు ఎన్నుకుంటారు, వీనికి బలము లేదు, ఆలోచన లేదు, వీడు కాదులే అని చెప్పేసి ఈషాయి సమూవేలు దగ్గరికి ఆ ఏడుగురు కుమారుని తీసుకుని వస్తే యావే దేవుడు అంటాడు, వీళ్ళు కాదు, వీళ్ళు కాదు, నేను ఎన్నుకున్నటువంటి ఈషాయి కుమారులలో ఒకడు ఈ ఏడుగురులో లేరు, ఇంకా ఎవరో ఉన్నారు చూడు అని చెప్పేసి సమూవేలు ద్వారా పలుకుతున్నాడు. అప్పుడు సమూవేలు అంటున్నాడు, వీరు కాక ఎవరైనా ఉన్నారంటే, అవునయ్యా ఉన్నాడు ఒకడు, వాడు చిన్నవాడు, అక్కడ పొలంలో గొర్రెలు కాచుకుంటూ గొర్రెలను కాచుకుంటూ ఉన్నాడు అని మాత్రమే ఈ ఈషాయికి తెలుసు. కానీ గొర్రెలు కాచుకుంటూ ఉన్నటువంటి ఈషాయి కుమారుడైన దావీదు తన గీతాలతో, సంకీర్తనలతో తన హృదయము దేవుని వైపు మరల్చబడింది అని చెప్పేసి ఈషాయి గుర్తించలేకపోయాడు.
గొర్రెలు కాచుకుంటున్నాడు బాహ్యముగా, కానీ అంతర్గతంగా ఆయన దేవుని స్తుతిస్తూ ఉన్నాడు. అందుకే మనము కీర్తన పాడుకుంటా, దావీదు వోలే నాట్యమాడి దేవుని స్తుతించదమా. దావీదు గొర్రెలు ఒకటి కాచుకుంటూ ఉండట్లేదండి. ఆయన గొర్రెలను కాచుకుంటూ ఆయన దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. ఆయన హృదయం మొత్తం కూడా, నా తండ్రి నన్ను ఈ విధంగా పంపాడే, నా అన్నదమ్ములు నన్ను పట్టించుకోవటం లేదే, నా బంధుమిత్రులు నన్ను పట్టించుకోవటం లేదే, నేను ఎందుకు ఈ పొలంలో నేను గొర్రెలు కాచుకుంటూ ఉన్నాను అని ఆయన గొనగకుండా ఉన్నటువంటి ఆ యొక్క సమయాన్ని, ఆ యొక్క హృదయాన్ని దేవునికి అర్పించి ఆ సంకీర్తనలు పాడుకుంటూ, కీర్తనలు పాడుకుంటూ, పాటలను పాడుకుంటూ ఆయన దేవాతి దేవుడైనటువంటి యావే ప్రభువును ఆయన ఆరాధిస్తున్నాడు. అందుకే అటువంటి ఆరాధిస్తున్నటువంటి ఆ హృదయాన్ని దేవుడు చూశాడు కాబట్టే నీ ఏడుగురు కుమారులు కాదు కానీ చివరి వాడైనటువంటి ఆ దావీదుని పిలుచుకురా, వచ్చిన వెంటనే అభిషేకించు అని చెప్పాడు. వచ్చాడు, సమూయేలు చూశాడు, అభిషేకించాడు. తర్వాత గొలియాతుతో ఆయన పోరాడాడు, గెలిచాడు. దావీదు రాజుగా ఆయన మరల్చబడ్డాడు. మరి నీవు నీ జీవితంలో నీవు దేవునికి ప్రియమైన బిడ్డగా జీవిస్తున్నావా? ప్రియమైన స్నేహితునిగా నీవు ఉంటున్నావా? చూడండి, దేవుడు ఎటువంటి వారిని ఎన్నుకుంటాడో గమనించండి. దేవుడు వేటిని ఆయన చూసి తన సేవలో ఆయన మరల్చుకుంటాడో. ఏడుగురు కుమారులు ఉన్నారు, కానీ ఎవరు కూడా ఎన్నుకోబడలేదు. కానీ చివరి వాడైనటువంటి దావీదు మాత్రం ఎన్నుకోబడ్డాడు. మరి నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సమాజంలో, నీ ఊర్లో నీవు చిన్నతనముగా ఉన్నావు, నీకు మేధస్సు లేదు, శక్తి లేదు, అందము లేదు, ఎలా మాట్లాడాలో తెలియదు, ఎలా నడవాలో తెలియదు, ఎలా ఉండాలో తెలియదు, ఎలా తినాలో తెలియదు, ఎలా వినాలో తెలియదు, ఎలా నిన్ను నువ్వు కట్టుకోవాలో తెలియదు అని నువ్వు భావించకు. ఎందుకంటే నీ హృదయము ఆయనతో నిండి ఉంటే ఆయన నిన్ను ఎన్నుకుంటాడు. ఆయనకు ప్రియమైన బిడ్డగా నువ్వు జీవించగలవు. అందుకే నీవు దిగులు చెందక, అందుకే నీవు నీ యొక్క జీవితంలో ఆరాట పడక, ఆరాటంలో ఉండక, దేవునికి ప్రియమైన బిడ్డగా ఎలా ఉండాలో నేర్చుకో. ప్రియమైన బిడ్డగా ఎలా ముందుకు సాగాలో నేర్చుకో. నీ హృదయంలో ఉన్నటువంటి ఈ లోకానికి సంబంధించిన అన్నిటి కూడా తీసివేసే. దావీదు వలె నీవు ఒక పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించు, సస్యశ్యామలమైనటువంటి జీవితాన్ని జీవించు, పచ్చగా ఉన్నటువంటి జీవితాన్ని జీవించు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు ఖచ్చితంగా చేస్తాడు. కావున ఈ శుక్రవారం రోజున యేసు తిరు హృదయాన్ని మనందరం కూడా ధ్యానం చేసుకొని చుండగా, దేవా, దావీదు హృదయం వలె నా హృదయాన్ని కూడా మార్చి నీ యొక్క పరిశుద్ధమైనటువంటి సేవలో నన్ను దావీదు గారిని ఉపయోగించుకొని ఆయనను ఎన్నుకొని నీ యొక్క సేవలో దీవించిన విధముగా నన్ను కూడా దీవించండి అయ్యా అని చెప్పేసి మనందరం కూడా ఈ శుక్రవారం రోజున ప్రార్థన చేసుకుందాము. దేవుడు మనందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్.